Welcome to Telangana Velugu. నేను మీ రాజు. రాష్ట్ర అధ్యక్షులు బీజేపీలో ఎవరు అన్నది దాదాపుగా ఒక ఆరు నెలల నుంచి నడుస్తున్నటువంటి ఇష్యూ. ఎందుకంటే ఇప్పటికీ అంటే కిషన్ రెడ్డి గారే కొనసాగుతున్నారు. సో సంక్రాంతికే రాష్ట్ర అధ్యక్షుడు బా కొత్త వాళ్ళని నియమిస్తారని చెప్పేసి ఒక హింట్ కూడా రావడం అనేది జరిగింది. తర్వాత ఉగాదికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఇతనే వస్తారు అని చెప్పేసి కూడా ఒక హింట్ ఇవ్వడం అనేది జరిగింది. సో అటు సంక్రాంతి అయిపోయింది, ఉగాది అయిపోయింది. ఇప్పుడు మాత్రం సో త్వరలోనే రాష్ట్ర అధ్యక్షుడు రాబోతున్నారు. సో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి రాష్ట్ర అధ్యక్షుడు, గతంలో దుబ్బాక ఉప ఎన్నిక ఉన్నప్పుడే బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకోవడం అనేది జరిగింది. సో దుబ్బాకలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయడం అనేది జరిగింది. సో ఉప జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు ముందే రాష్ట్ర అధ్యక్షుడు నియమించాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. దానికి సంబంధించి ప్రస్తుతం ఈటెల రాజేందర్ పేరు ప్రధానంగా వినిపిస్తుంది. అలాగే డీకే అరుణ మహిళల నుంచి ఒక రాష్ట్ర అధ్యక్షురాలుగా చేసే భారతీయ జనతా పార్టీలో రీసెంట్ గా ఢిల్లీ అక్కడ కూడా చూసినాం మనము. సో డీకే అరుణ పేరు అందుట్లో సీఎం సొంత జిల్లా అయినటువంటి మహబూబ్ నగర్ లో డీకే అరుణ గెలవడం అనేది అదో అంటే ట్రెండ్ మార్క్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఆ విధంగా డీకే అరుణ అయితే ఇప్పుడు ఉత్తర Telangana లో ఏ విధంగానో భారతీయ జనతా పార్టీ ఉంది, దాదాపుగా ఎంపీలు ఉన్నారు, ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సో దక్షిణ భారతదేశంలో కూడా పార్టీని బలోపేతం చేయాలంటే డీకే అరుణ పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. తర్వాత బీసీ కోటలో చూసుకున్నట్టయితే ఆచారి పేరు ప్రధానంగా వినిపిస్తుంది. ఆచారి గనక భారతీయ జనతా పార్టీ నుంచి రాష్ట్ర అధ్యక్షుడికి చేస్తే ఒక సామాన్య కార్యకర్తకి రాష్ట్ర అధ్యక్షుడిని చేసిన వాళ్ళం అవుతాం. సో ఎమ్మెల్యేలు ఎంపీలతో సంబంధం లేదు, ఒక బీసీ బిడ్డని ఒక కార్యకర్తని రాష్ట్ర అధ్యక్షునిగా చేసినామని చెప్పేసి ఆ చరిత్రలో కూడా నిలిచిపోతుంది అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఆ విధంగా ఆచారి పేరు వినిపిస్తుంది. సో ఇక్కడ ఈటల రాజేందర్, ఆచారి, డీకే అరుణ అండ్ ధర్మపురి అరవింద్ రెండోసార్లు అంటే కవిత మీద పోటీ చేసి సీఎం కూతురు పైన గెలిచినటువంటి రికార్డుగా ధర్మపురి అరవింద్ నిలబెట్టుకున్నాడు. సో పసుపు బోర్డు తేవడంలో కూడా అరవింద్ సక్సెస్ అయ్యాడని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఆ విధంగా సో ఒకసారి రాష్ట్ర అధ్యక్షుడు బాధ్యతలు ఇస్తే ఒక యూత్ ఐకాన్ గా తన మాటలతోటి యువకులని ఉత్తేజపరిచేంత మాటకారి అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. తర్వాత వినిపిస్తున్నట్టు పేరు బండి సంజయ్. సో బండి సంజయ్కి ఇస్తే గతంలో భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ని కంటిన్యూ చేసినుంటే డెఫినెట్గా ఒక ఇరవై ఇరవై సీట్లు అయితే భారతీయ జనతా పార్టీ వచ్చేది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మాత్రం అధికారంలోకి వచ్చేది కాదు, హంగొచ్చే అవకాశం మాత్రం చాలా వరకు ఉండే. సో భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఎవరితోటో అన్నా అంటే మిత్ర పార్టీగా ఎన్డీఏ కూటమిగా ఏర్పడితే మాత్రం డెఫినెట్ గా Telangana లో కూడా భారతీయ జనతా పార్టీ స్కోప్ ఉంటుండే. సో బండి సంజయ్ని తప్పియడం వల్లనే కేవలం ఎనిమిది స్థానాలకు పడిపోయిందని చెప్పేసి కూడా ఒక బలమైన టాక్, అంటే జనాలలో వినిపిస్తున్నటువంటి టాక్. సో ఈ ఈ సిచ్యువేషన్ లో బండి సంజయ్ని కనుక, ఎందుకంటే ఇప్పుడు ఎన్నికలకు మూడున్నర సంవత్సరాలు ఉంది, సో ఇంకొక ఆరు నెలల తర్వాత మళ్ళీ లేకపోతే ఇప్పుడు బండి సంజయ్ పేరు అనౌన్స్మెంట్ చేస్తారా అనేది చూడాల్సిన విషయం. దాదాపుగా రఘునందన్ రావు పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది.
సో ఎందుకంటే కేసీఆర్ సొంత ఇలాకాలో ఎంపీగా గెలిచి రికార్డు సృష్టించినటువంటి ఘనత రఘునందన్ రావుది అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఆ విధంగా వీళ్ళ పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. సో ఇప్పటికే డాక్టర్ లక్ష్మణ్ కూడా ఎన్నికల అధికారిగా ఉన్నారు. సో భారతీయ జనతా పార్టీ నుంచి ఆయన కూడా త్వరలో రాష్ట్ర అధ్యక్ష నియామకాలు జరుగుతున్నాయి. ఇప్పటికీ పద్నాలుగు రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీకి సంబంధించి రాష్ట్ర అధ్యక్షుల నియమించడం అనేది జరిగింది. సో తర్వాత పశ్చిమ బెంగాల్ కావచ్చు, మేఘాలయ కావచ్చు, సో ఈ కొన్ని స్టేట్లు అనుకుంటున్నారు. తర్వాత ఆంధ్రప్రదేశ్, telangana ఇక్కడనే నియమించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అనుకుంటున్నారు. సో భారతీయ జనతా పార్టీ నుంచి ఎవరిని రాష్ట్ర అధ్యక్షుడిగా చేస్తే బాగుంటుంది అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.